లో అక్రమంగా నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ నిరభ్యంతరంగా మేము తొలగిస్తాం మీరు ఎక్కడికి వెళ్ళినా మీరు తాత్కాలికంగా కోర్టుల నుంచి ఏమైనా తెచ్చుకున్నా న్యాయస్థానాలలో కూడా కొట్లాడి ఆ స్టేలను బికెం చేయించి మీరు ఆక్రమణలు తొలగిస్తాం ఇదే కాదు ఇవాళ మూసి మూసి ఒకప్పుడు అనంతగిరి నుంచి వచ్చే కృష్ణానది జలాలకు ఒక ఆలవాళ్ళం కానీ ఇవాళ కాలుష్యం అయిపోయింది ఇవాళ మన బతుకులను చిందర బందర చేస్తున్నాయి నల్గొండ జిల్లా రైతులు ఇవాళ ఏడుస్తున్నారు హైదరాబాదు నగరంలో నుంచి వచ్చిన కాలుష్యం నల్గొండ ప్రజలకు చేరుతుంది అక్కడ పంటలు కూడా విషమయమైపోయినాయి మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పదే పదే నా దృష్టికి తీసుకొచ్చి నల్గొండకు వస్తున్న కాలుష్యాన్ని నియంత్రించండి మూసేని ప్రక్షాళన చెయ్యండి అని అందుకే కేంద్ర ప్రభుత్వ సహకారంతో మూసి ఆక్రమణలు తొలగించి మూసీని ప్రక్షాళన చేసి ఒక అద్భుతమైన మూసి రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ ను అభివృద్ధి చేసి పేదవాళ్ళకక్కడ వ్యాపారాలు చేసుకోవడానికి అవసరమైన అవకాశాలు కల్పిస్తాం మరి ఇవాళ మూసీ పరివాహక ప్రాంతంలో పేదలు ఆక్రమించుకొని ఉన్నారు జిల్లాల నుంచి వచ్చే ఇల్లు కట్టుకొని ఉన్నారు రూపాయ రూపాయి కూడబెట్టి గుడిసెలు వేసుకొని బ్రతుకుతున్నారు వాళ్ళ పట్ల మానవత్వంతో వ్యవహరిస్తుంది ప్రభుత్వం మోసీ నాలలో ఉన్న శాశ్వత నివాసదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చే బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది దాదాపుగా పదకొండు వేల మంది అక్కడ ఇల్లు ఉన్నాయి ప్రతి వాడికి పదకొండు కాదు అవసరమైతే పన్నెండు వేల మంది అయినా ప్రతి వారికి డబుల్ బెడ్రూమ్ ఇచ్చి వాళ్ళని ఆత్మగౌరవంతో బ్రతకటట్టు ఈ ప్రభుత్వం పునరావాసం కల్పిస్తుంది అట్లాంటి కార్యక్రమాలల్ల ఇవాళ శిక్షణ పొందిన ఈ ఎస్ఐలు ప్రజల సహకారం కోసం మీరు బాధ్యత తీసుకోవాలి అదే విధంగా ఎక్కడైతే ఆక్రమించుకున్నారో మోసీలు ఎఫ్టిఏలు బోన్ నాలాలో ఉన్న వాళ్ళు తొలగించండి ప్రభుత్వ భూముల్లో లేకపోతే ప్రైవేట్ భూముల్లో అనుమతి లేకుండా కట్టుకున్న వాళ్లకు వాళ్ళని ఏదైనా రెగ్యులరైజ్ చేయడానికి స్కీమ్ ఉంది కానీ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ నాల వాటికి రెగ్యులరైజేషన్ స్కీమ్ లేదు ఇవ్వాలి కాకపోతే రేపైనా వాటిని తప్పకుండా తొలగిస్తాం వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరిస్తాం మీ అందరికీ నా విజ్ఞప్తి ఒక్కటే రేపటి నుండి ప్రజల దగ్గరికి వెళ్తున్నారు తెలంగాణ ప్రజలకు విశ్వాసం నమ్మకం కలిగించండి మన రాష్ట్రంలో గంజాయి మాట ఎత్తాలన్నా డ్రగ్స్ గురించి ఆలోచన చేయాలన్నా సైబర్ నేరాలను నియంత్రించాలన్నా చెరువులు నాలోలు చెరబట్టిన వాళ్లను మోకాళ్ళలో వణుకు పుట్టాలి వెన్నులో చలిచరము రావాలి ఆ విధంగా మీరు ఈ తెలంగాణ సమాజానికి సేవలు చేయవలసిన అవసరం ఉన్నది నేను మిమ్మల్ని అడుగుతున్న ఒకే ఒక్క మాట మీరు ఈ బాధ్యత తీసుకోండి ఇది మన తెలంగాణ మన తెలంగాణను రక్షించుకునే బాధ్యత మన మీద ఉన్నది నేను వేరు మీరు వేరు కాదు వాళ్ళు నేరగాళ్ళు ఆ నేరగాళ్ళను పట్టుకొని అడ్డు తొలగించే బాధ్యత మీది నాది ఈ వేదిక మీదున్న పెద్ద అధికారులది పెద్ద అధికారులు మేము ఆదేశాలు ఇస్తాం కింద అమలు చేయాల్సిన బాధ్యత మాత్రం మీదే అందుకే ఈనాడీ ట్రైనింగ్ నుంచి శిక్షణ పొంది తొమ్మిది పది నెలలు శిక్షణ పొందిన మీరందరూ తెలంగాణ సమాజానికి సేవలు అందించబోతున్నారు తెలంగాణ ప్రజలకు విశ్వాసం కల్పించండి ఇది ఉద్యోగం కాదు ఇది భావోద్వేగం ఈ తెలంగాణను కాపాడుకుంటాం ఈ తెలంగాణని కాపాడడానికే మేము ఈ కాకి డ్రెస్సును ధరించినమని వాళ్ళకు విశ్వాసం కల్పించండి ఇదే కాకుండా చివరగా నేను శ్రీనివాసరెడ్డి కొత్తగూడెం శ్రీనివాసరెడ్డి గారికి గతంలో చెప్పిన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈ రోజు వారు బాధ్యత ఉన్నారు ఎట్లయితే సైన్యంలో పనిచేసే సైనికులకు సైనిక్ స్కూల్ ఉందో తెలంగాణ రాష్ట్రంలో పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న హోంగార్డు నుంచి డీజీపీ వరకు సైనికులకు ఎక్కడైతే సైనిక్ స్కూల్ ఉందో పోలీసులకు కూడా ప్రత్యేకంగా ఒక రెసిడెన్షియల్ పోలీస్ స్కూల్ మొదలుపెట్టి యాభై ఎకరాల అద్భుతంగా ఈ దేశంలోనే అంత నాణ్యమైన విద్యను అందించే బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది ఒకటి హైదరాబాద్ లో ఈ పక్కనే గ్రే హాండ్స్ ఉన్నది నిన్నమైన భూ కబ్జాదారులు నూట యాభై ఎకరాలు ఆక్రమించుకోవాలని ఆలోచన చేసిండ్రు అందులో యాభై ఎకరాల స్థలాన్ని ఇక్కడ రెండవ స్కూల్ వరంగల్లో యాభై ఎకరాలు కేటాయించి మీ అందరికీ సిక్స్త్ క్లాస్ నుంచి పీజీ వరకు డాక్టర్లు ఇంజనీర్లు కూడా చదువుకోవడానికి పోలీసుల పిల్లల కోసం నూటికి నూరు శాతం ఉచిత విద్యను అందించడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉన్నది పోలీసు కుటుంబం నుంచి వచ్చిన నేను పోలీసుల బాధలు తెలుసు వాళ్ళ పిల్లల విద్య విషయంలో నాకు సంపూర్ణమైన అవగాహన ఉన్నది అందుకే ఈనాడు వేడుక మీద నుంచి డీజీపీ గారికి నేను ఆదేశాలు ఇస్తున్నా ఈ కార్యక్రమం తర్వాత రెడ్డి గారిని పిలిచి మాట్లాడి పోలీస్ స్కూల్ ఏర్పాటు చేయడానికి అవసరమైన ఫైల్ ప్రిపేర్ చేయండి యాభై ఎకరాల స్థలాన్ని కేటాయించడానికి అవసరమైన చర్యలన్నీ తీసుకోండి రాబోయే రెండేళ్లలో ఇక్కడ పోలీస్ స్కూల్ ఉండాలి హోంగార్డు నుంచి డీజీపీ వరకు ఏ హోదా అయినా మీ పిల్లలు చదువుకోవాలంటే అందరూ ఒకే దగ్గర చదువుకోవాలి ఒకే దగ్గర ఉండాలి ఒకే దగ్గర తినాలి ఒకే దగ్గర పడుకోవాలి అప్పుడే ఈ అంతరాలు తగ్గుతాయి మీ పిల్లలు సుశిక్షితులైన భారతీయులుగా మారతరు అందుకే మిత్రులారా పోలీసుల యోగక్షేమాలు పోలీసుల యొక్క సమస్యల్ని తీర్చే బాధ్యత నాది మీరు నిశ్చింతగా ఉండండి డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి సమస్యను ఒక్కొక్కటిగా పరిష్కరించి మీకు ఒక మంచి గౌరవాన్ని పెంచే విధంగా మీ సమస్యల్ని పరిష్కరించే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది మీరు తెలంగాణ సమాజానికి నాణ్యమైన సేవలు అందించండి పోలీసు గౌరవాన్ని పెంచండి పోలీసు అంటే సమాజంలో చేతులెత్తి నమస్కరించే విధంగా మన వ్యవహార